దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మీడియా మిత్రులందరూ రండి ఒక్కసారి, కొద్దిగా కొద్దిగా దూరం ఉండండి.
ఏ కిరణ్ అన్నని పిలువురా, లోగో ఏడుంది?
మీడియా మిత్రులందరూ రండి,
అన్నా కెమెరా వెనక్కి పెట్టానా కొంచెం?
కొద్దిగా గడబడి చేయకండి దయచేసి. అందరూ వచ్చేసారు కదా, ఇంకెవరన్నా రావాలన్నా
ఏ కిరణ్ అన్న ఏడున్నావు? నీ నిద్రపోతున్నావా?
దయచేసి అందరూ వచ్చేసిండ్రా మీడియా వాళ్ళు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ప్రశాంతంగా గడబడి చేయకండి. జై Sri Ram, భారత్ మాతా కీ.
అన్న, వెనకకు రండి.
Veera hanuma వీర Hanuman విజయయాత్ర సందర్భంగా వీర Hanuman విజయయాత్ర సందర్భంగా ఈరోజు భాగ్యనగర్ లో భారీ hanuman jayanti ర్యాలీ నిర్వహిస్తా ఉన్నారు.
ఏ వెనకకు రా,
ఈ యొక్క కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ జాతీయ కార్యదర్శి, అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర trust joint general secretary Shri Gopalji గారు ముఖ్య వక్తగా హాజరయ్యారు.
లైవ్ అవుతుందన్నా.
ఈ యొక్క హోమం కార్యక్రమం ఇప్పుడే ప్రారంభమైంది.
లోగోలు డౌన్ చేయండి.
ఈ యొక్క జయంతి శోభాయాత్రకు ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు హాజరై ఇప్పుడే దర్శనం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యాత్రను ఉద్దేశించి గోపాల్జీ గారు, కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు. ముందుగా గోపాల్జీ గారు యాత్ర యొక్క విశిష్టత తెలియజేస్తారు.
जय Sri Ram. अयोध्या श्री Ram जन्मभूमि के कार्य के निमित्त वहां मैं काम करता हूं अयोध्या में। आज भाग्यनगर में भाग्यलक्ष्मी सन्निधान में हर साल जो श्री hanuman jayanti विजय यात्रा हर बार होता है, उसमें भाग लेने का शुभ अवसर आज प्राप्त हुआ है। ये युवकों की रैली है। भाग्यनगर के युवक अपने मन में Hanuman जी का बल, बुद्धि और भक्ति को मन में धारण करते हुए व्रत आचरण करते हैं और पंद्रह दिन बीस दिन व्रत आचरण करते हुए इसमें भाग लेते हैं। लाखों की संख्या में युवा भाग लेने वाले महाशोभा यात्रा आज होने वाला है। इसमें भाग लेने का शुभ अवसर मुझे प्राप्त हुआ हुआ है। सभी को आज के शुभ अवसर का मैं शुभकामनाएं व्यक्त करता हूं। अंदर की शुभाकांक्षలు। Jai Sri Ram.
ఏం చేయాలన్నా మరి? నీ
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ బంధువులందరూ కూడా Veera hanuman jayanti సందర్భంగా మరి చాలా పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో కూడా ప్రతి ఆంజనేయ స్వామి మందిరంలో కావచ్చు, ప్రతి బస్తీలో, ప్రతి గ్రామంలో కూడా ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో ముఖ్యంగా యువకులు ఈ యొక్క hanuman jayanti కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు.
అన్న కదిలియకే
మన భాగ్యనగరంలో కూడా గౌలిగూడ రామ మందిరం నుంచి తాడ్బండ్ Hanuman మందిర్ వరకు ప్రతి సంవత్సరము Veera hanuman విజయయాత్ర, Veera hanuman శోభయాత్ర ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా కొద్దిసేపట్లో యాత్ర ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ప్రత్యేకత ఏంటంటే దేశంలో ఐదు వందల యాభై సంవత్సరాల క్రితము విదేశీయులు మరి అన్యాయంగా అక్రమంగా కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ అయితే Ram మందిరం ధ్వంసం చేయడం జరిగిందో, ఐదు వందల యాభై సంవత్సరాల తర్వాత ఈరోజు అయోధ్యలో Ram మందిరం నిర్మాణం జరిగింది. జనవరి ఇరవై రెండున మరి రామ్లాల విగ్రహానికి, బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈరోజు అయోధ్యలో Ram మందిర నిర్మాణం తర్వాత మొదటి hanuman jayanti ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం ఇది ప్రత్యేకత. ఈ సందర్భంగా నేను దేశంలోని ప్రతి రామభక్తుడికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి hanuman jayanti శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అన్న నువ్వు ఎందుకు కదిలిస్తారు?
శ్రీరాముడికి మొదటి భక్తుడు హనుమంతుడు కాబట్టి ఆ హనుమంతుడి జయంతి ఈరోజు ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా మరొకసారి అయోధ్యలో అద్భుతమైనటువంటి, భవ్యమైనటువంటి, దివ్యమైనటువంటి Ram మందిర నిర్మాణం పూర్తయిన సందర్భంగా జరుపుకుంటున్నటువంటి ఈ hanuman jayanti కార్యక్రమ సందర్భంగా అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకందరికీ కూడా రానున్న రోజుల్లో మన దేశం అభివృద్ధి జరగాలని, మన దేశంలో మంచి వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఉపద్రవాలు రాకుండా అటు శ్రీరామచంద్రుడు ఇటు హనుమంతుడు మన అందరినీ సంపూర్ణంగా ఆశీర్వదించాలని, మన దేశం రానున్న రోజుల్లో ఒక శక్తివంతమైనటువంటి దేశంగా, ఒక బలమైనటువంటి దేశంగా, ప్రపంచంలోనే విశ్వగురుగా మన దేశం రాణించే విధంగా భగవంతుడు మనకు ఆ శక్తిని ఇవ్వాలని నేను ఈ సందర్భంగా నేను హనుమంతుణ్ణి, అదేవిధంగా మన భగవంతుడైనటువంటి శ్రీరాముని సందర్భంగా ప్రార్థిస్తున్నాను.
కిషన్ రెడ్డి గారు, ఒక విషయం చెప్పండి. అయోధ్యలో రామ మందిరం పూర్తి చేసిన తర్వాత మరి నెక్స్ట్ వచ్చే హనుమాన్ జయంతికి ఇంకా ఎప్పుడు చేస్తారు? టార్గెట్ పెట్టుకున్నారు ఇంకా?
యాజ్ ఏ గవర్నమెంట్ ఏం టార్గెట్ ఉండదు, ప్రజలు నిర్ణయిస్తారు, భక్తులు నిర్ణయిస్తారు, వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు నిర్ణయిస్తారు. మేము గవర్నమెంట్గా ఏమీ చేయడం లేదు. వాళ్ళు ఏదైనా నిర్ణయిస్తే మా మా జోక్యం అవసరం ఉన్నప్పుడు, ఉదాహరణకు మరి కాశీలో మా archaeology survey of India survey చేసి నివేదిక ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. దాని ప్రకారము వాస్తవాలను ఫ్యాక్ట్ మా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కోర్టు ఏదైనా చెప్తే తప్పకుండా మేము మా తరఫున చేయాల్సినటువంటి వాస్తవ దృక్పథాలను ప్రజల ముందు, న్యాయస్థానం ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం.
శ్రీరాముడు అందరి వాడు, కానీ కేవలం బీజేపీ పార్టీ మాత్రమే
అందరి వాడు, అందరి వాడు శ్రీరాముడు. శ్రీరాముడు ఈ రకం కాదు, ప్రతి ఒక్కరికి దేవుడే అయినా. మరి అది శ్రీరాముడు ప్రార్థించాలా, శ్రీరాముడు దర్శనం చేసుకోవాలా లేదా వాళ్ళ ఇష్టం. కానీ ఎవ్వరికీ అక్కడ డోర్లు బంద్ లేవు. అయోధ్యలో దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలకు
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, Jai Sri Ram, Jai Sri Ram, జై Sri Ram.
हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर।